రాజు, రూప భోజనం చేయట్లేదు రాజు. ఏంటి చిన్నమ్మగారు? అవును రాజు, మందారం ఇంకా కళ్ళు తెరవలేదని చాలా బాధలో ఉంది. ఎంత చెప్పినా సరే భోజనం చేయట్లేదు రాజు. సరే చిన్నమ్మగారు, నేను ఇప్పుడే అక్కడికి వస్తాను. కానీ చిన్నమ్మగారు, మీరు నా మీద కోపంగా లేదా? ఎందుకు రాజు, నీ మీద నాకు కోపం ఎందుకు ఉంటుంది? అంటే చిన్నమ్మగారు, నేను పింకీని తీసుకెళ్ళాను కదా. ఎందుకు రాజు పింకీని తీసుకెళ్ళిపోతే? ఏ పింకీ అక్కడ సంతోషంగా ఉంటుందని నాకు తెలుసు కదా. ప్రేమించిన అబ్బాయిని భర్తగా సొంతం చేసుకుంది. దానికి కారణం కూడా నువ్వే కదా రాజు. పైగా నువ్విక్కడ ఉన్నప్పుడు పింకీకి ఎంత రక్షక కవచంలా ఉన్నావో నాకు తెలీదా? ఇప్పుడు మీ ఇంట్లోనే పింకీ ఉంటుందంటే ఎంత ధైర్యంగా ఉంటుందో నాకు తెలుసు రాజు. అందుకే నేనేమీ అడగట్లేదు. చిన్నమ్మగారు, నిజంగా thank you చిన్నమ్మగారు, మీరు ఇంతలా అర్థం చేసుకుంటారని అనుకోలేదు చిన్నమ్మగారు అని రాజు అంటూ ఉంటాడు. సరే చిన్నమ్మగారు, నేను ఇప్పుడే వస్తాను. ఎక్కడికి వస్తావు రాజు? వద్దు రాజు, మళ్ళీ బావగారు చూస్తే గొడవలు అయిపోతాయి. ఏం కాదు చిన్నమ్మగారు, నేను భోజనం తినిపించే వెళ్తాను అని ఈ విధంగా చెప్పగానే ఇక ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. అయ్యో ఏం జరుగుతుందో ఏంటో అని అనుకుంటూ చాలా కంగారుగా ఉండిపోతుంది. ఇక మరోవైపు మాత్రం ఇక రూప మాత్రం మందారం గురించే ఆలోచిస్తూ చాలా బాధగా ఉండిపోతుంది. ఇక అంతలో సుమ మాత్రం భోజనం ప్లేట్ని రూప దగ్గరికి తీసుకెళ్తూ ఉంటుంది. ఎక్కడికి సుమ? రూప దగ్గరికి బావగారు, రూప భోజనం చేయలేదు. అవునా, కాస్త తలనొప్పిగా ఉందంట, తిని మాత్ మాత్రలు వేసుకుంటుందని. అవునా, టాబ్లెట్స్ ఇవ్వటం మర్చిపోకు సుమా. సరే బావగారు అని విధంగా అంటూ ఇక వెంటనే అక్కడి నుండి సుమ తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం పాపం మందారం కోలుకోలేదని రూప మందారం గురించే ఆలోచిస్తుందిరా దీపక్. అవును మమ్మీ, అసలు ఇదంతా మనం చేశామని పాపం వాళ్ళకు తెలీదు మమ్మీ అనే విధంగా ఇద్దరు అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం వెంటనే సుమ రూ రూప రూమ్లోకి వెళ్తుంది. రూప పరధ్యానంగా ఆలోచిస్తూ బాధగా ఉండడాన్ని చూసి చాలా బాధపడిపోతూ ఉంటుంది. అమ్మ రూప, ఇదిగో అమ్మా ఈ భోజనం తినమ్మా. పిన్ని నాకు వద్దని చెప్పాను కదా పిన్ని. వద్దు పిన్ని, నాకు తినాలని అనిపించట్లేదు. అలా అంటే ఎలా అమ్మా, తినాలి కదా.
కాస్త తినమ్మా. వద్దు పిన్ని. అయితే రాజొస్తే తింటావా? రాజు ఇక్కడికి ఎలా వస్తాడు పిన్ని, రాలేడు కదా పిన్ని అని అంటూ ఉంటే, వస్తే తింటావా అమ్మా చెప్పమ్మా అని అంటూ ఉండగా అమ్మాయి గారు అని అంటూ రాజు రాగానే ఇక రాజును చూసిన రూప చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. రాజు నువ్వా రాజు అనే విధంగా అనుకుంటూ ఎంతో సంతోషంగా వెంటనే అలా రాజు దగ్గరికి రాగానే రాజు అలానే చూస్తూ ఉండిపోతాడు. రాజు ఇప్పుడు నిన్ను నాన్న చూస్తే ఇక ఇంట్లో గొడవలు జరుగుతాయి రాజు. వద్దు రాజు, నువ్వు వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపో రాజు. ఏంటమ్మాయి గారు, నేను మీకోసం వస్తే నన్ను వెళ్ళమని అంటున్నారేంటి? అది కాదు రాజు, నేను చెప్పేది అర్థం చేసుకో రాజు. అయినా నేను ఎంతైనా పరాయి వాడిని కదా అమ్మాయి గారు, అందుకే కదా. వద్దు రాజు, ఇంకెప్పుడు కూడా అలా అనకు రాజు. మళ్ళీ ఏం గొడవ జరుగుతుందో ఏమో అని నేను అలా అన్నాను రాజు, అంతే, మరే ఉద్దేశంతో కాదు రాజు. నాకు తెలుసు అమ్మాయి గారు, మీరు భోజనం చేశాకే నేను ఇక్కడ నుండి వెళ్తాను. అప్పటి వరకు నేను ఇక్కడ నుండి వెళ్ళను అమ్మాయి గారు. ముందు మీరు భోజనం చేయండి అమ్మాయి గారు అనే విధంగా అంటూ అలా వెంటనే తినిపిస్తూ ఉండగా అదే సమయానికి సుమ రూమ్ నుండి బయటికి వెళ్తుంది ఎంతో సంతోషంగా. ఇక సుమ మాత్రం అలా సంతోషంగా వెళ్ళడాన్ని చూసి, ఇదేంటి రూప భోజనం చేయకుంటే సుమ అలా సంతోషంగా బయటికి వెళ్తుందేంటి? కొంప తీసి ఆ రాజుగాడు కానీ వచ్చాడా ఏంటి? పదరా పద, మనం వెంటనే వెళ్ళి చూద్దాం అని అంటూ వెంటనే ఇక రూప గదిలోకి వెళ్ళి చాటుగా వెళ్ళి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే రాజు రూపకి భోజనం తినిపిస్తూ ఉంటారు. రాజు ఎన్ని రోజులు అవుతుంది రాజు నాకు ఇలా తినిపించి? అమ్మాయి గారు మాటల తర్వాత ముందు మీరు భోజనం చేయండి అనే విధంగా అంటూ అలా రూపకి తినిపిస్తూ ఉంటే రూప చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అదే సమయానికి విజయాంబిక దీపక్లు వెళ్ళి నెమ్మదిగా డోర్ నటేయడాన్ని చూడగానే ఇక రాజు రూపకళ భోజనం తినిపించే సీన్ చూసి షాక్ అయిపోతారు. మమ్మీ, వాళ్ళు మనకు రెడ్ హ్యాండెడ్గా దొరికారు మమ్మీ. అవునరా, ఈ మూమెంట్ని మాత్రం మనం అస్సలు వదిలిపెట్టకూడదు. అవును మమ్మీ, నేను వెంటనే డోర్ క్లోజ్ చేసి వస్తాను మమ్మీ, ఎందుకంటే మళ్ళీ ఇక్కడ నుండి ఆ రాజుగాడు తప్పించుకోకుండా ఉండడానికి. అయితే త్వరగా వెళ్ళరా అనే విధంగా అనగానే ఇక వెంటనే దీపక్ నెమ్మదిగా వచ్చి డోర్ క్లోజ్ చేసి, ఇక పద మమ్మీ, మనం వెంటనే ఈ విషయం మావయ్యకు చెప్పాలి అని అంటూ వెంటనే సూర్యప్రతాప్ దగ్గరికి విజయాంబిక పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం రూపకు ఒక్కసారిగా పొలమారుతుంది. అమ్మాయి గారు ఇదిగోటి అమ్మాయి గారు ఈ వాటర్ తాగండి, బంటి నన్ను తలుచుకొని ఉంటాడు రాజు అని ఈ విధంగా అంటూ వెంటనే అలా వాటర్ తాగుతూ ఉండగానే, ఏంటి వదిన అంత వేగంగా పరిగెత్తుకుంటూ ఎందుకు వస్తుంది? కొంప తీసి రూమ్లో రాజు ఉన్న విషయాన్ని చూసేశారా ఏంటి అని అనుకుంటూ సుమ చాలా కంగారు పడిపోతూ ఉండగా అదే సమయానికి తమ్ముడు తమ్ముడు ఏమైందక్కా, ఏం జరిగింది? తమ్ముడు త్వరగా రా తమ్ముడు, నీకొక ముఖ్యమైన ఘట్టాన్ని చూపించాలి. ఏమైందక్కా? ఆ రాజుగాడు రూప రూమ్లో ఉన్నాడు తమ్ముడు అని అనగానే ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాక్ అయిపోతాడు. ఏంటక్క నువ్వు అంటుంది? ఆ రాజుగాడు ఈ ఇంటికి రావడం ఏంటి? అవును తమ్ముడు, స్వయంగా మా కళ్ళతో మేము చూసాం తమ్ముడు. అవును మావయ్య, తప్పించుకుంటాడని డోర్ క్లోజ్ చేసి మరీ వచ్చాను మావయ్య అని అనగానే ఇక వెంటనే కోపంగా సూర్యప్రతాప్ వెళ్తూ ఉంటాడు. అయ్యో ఇప్పుడు రూమ్లో రాజు ఉన్నాడు కదా, ఏం జరుగుతుందో ఏంటో అని మనసులో సుమ అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే రూప డోర్ తీ రూప అని అంటూ కోపంగా అలా విజయాంబిక పిలుస్తూ ఉంటే అంతలో ఆ పిలుపు విని రూప షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. రాజు ఇప్పుడు ఎలా రాజు, అత్తయ్యకు కానీ నువ్వు వచ్చిన విషయం తెలిసిపోయిందా రాజు అని రూప అంటూ ఉంటే, నన్నెవరూ చూడలేదు అమ్మాయి గారు, మరి అత్తయ్య అలా పిలుస్తుంది ఏంటి రాజు, నాకెందుకో చాలా కంగారుగా ఉంది. మీరేం కంగారు పడకండి అమ్మాయి గారు, నేను వాష్రూమ్లో వెళ్ళి దాక్కుంటాను. వద్దు రాజు వద్దు, ఖచ్చితంగా వాళ్ళు చూస్తారు రాజు, నువ్వు ఇదిగో ఇక్కడ దాక్కో రాజు, నేను చూసుకుంటాను అని విధంగా అంటూ వెంటనే ఇక బెడ్ వెనకాల రాజు వెళ్ళి దాక్కుంటాడు. రూప వెంటనే వెళ్ళి డోర్ తీస్తుంది. ఏంటి ఇంత ఆలస్యమైంది డోర్ తీయడానికి? అంటే నాన్న అది దీపక్ త్వరగా చూడు దీపక్, రాజు వచ్చాడు కదా అని అనగానే ఇక రూప చాలా కంగారు పడిపోతూ, లేదు నాన్న రాజు ఎందుకు వస్తాడు నాన్న అని విధంగా అంటూ రూప చూస్తూ ఉంటే వెంటనే దీపక్ మాత్రం వెతుకుతూ ఉంటాడు. ఎక్కడ కూడా రాజు కనిపించడు. ఇక అప్పుడే కరెంటు పోతుంది. ఇక కావాలని సుమ కరెంట్ని ఆఫ్ చేస్తుంది. ఇక అప్పుడు ఎవరూ కనిపించకపోవటంతో అదే సమయానికి వెనుక వైపు నుండి వచ్చిన సుమ డోర్ ఓపెన్ చేసి వెళ్ళు రాజు అని అంటూ వెంటనే బయటికి పంపించగానే, మమ్మీ ఈ రాజుగారు ఎక్కడ కనిపించట్లేదు మమ్మీ అని విధంగా అంటూ వెంటనే రాజు కోసం వెతుకుతూ ఉంటారు. ఎక్కడా రాజు కనిపించడు. ఈ తలుపులు తీయడానికి ఎంతసేపు అంటే నాన్న అన్నం తింటున్నాను అలా అని. అక్క మీరు భ్రమ పడుతున్నట్టున్నారక్క. తమ్ముడు లేదు తమ్ముడు, భ్రమ కాదు తమ్ముడు అని విజయాంబిక అంటూ ఉంటే అప్పుడు వెంటనే తమ్ముడు ఒక్క నిమిషం, ఇది భ్రమ కాదని నీకు నిరూపిస్తాను తమ్ముడు. ఎలా నిరూపిస్తావక్క? ఇదిగో కావాలంటే చూడు తమ్ముడు, రూప చేతికి ఉన్న ఇదిగో అన్నం తింటున్నానని అంది, చేతికి మాత్రం ఎలాంటి మరకలు లేవంటే ఆ రాజుగాడు వచ్చాడు తమ్ముడు, ఇప్పటికైనా అర్థమైందా తమ్ముడు అని అనగానే ఇక సుమ షాక్ అయిపోతుంది.
నాకే కండ్లు కప్పుతావా రూపా అని కోపంగా సూర్యప్రతాప్ అంటూ ఉంటే, లేదు నాన్న, మీరు డోర్ కొడుతుంటే త్వరగా వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చాను నాన్న అని రూప అంటూ ఉంటుంది. నిజం నాన్న, నన్ను నమ్మండి, అయినా అలా ఓపెన్ అలా ఇలా చేస్తాను నాన్న అని విధంగా అనగానే, అక్క మీరు ప్రతిసారి భ్రమపడుతూనే ఉన్నారక్క, ఇంకెప్పుడు కూడా అలా భ్రమ పడకండి. ఆ రాజు అయినా ఎందుకు వస్తాడు ఫుల్ సెక్యూరిటీ ఉండగా అని విధంగా అంటూ వెంటనే ఇక సూర్యప్రతాప్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక విజయాంబిక దీపక్లు కోపంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం రాజు సరైన సమయానికి కరెంటు పోయింది రాజు, ఇదంతా చిన్నమ్మ గారి వల్లే, నా తరపున thanks చెప్పు. సరే రాజు అని విధంగా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం గుళ్ళో మృత్యుంజయ హోమానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటాడు. అదే సమయానికి విజయాంబిక వస్తుంది. అమ్మ వచ్చేసావా? మందారం కోసం మీరు మృత్యుంజయ హోమం చేస్తున్నారు. ఎలాగైనా సరే మృత్యుంజయ హోమం ఫలించి మందారం కళ్ళు తెరవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా కళ్ళు తెరుస్తుంది అని దీపక్ వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు.